B.J.P రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన పీవీఎన్ మాధవ్కు విశాఖలో ఆ పార్టీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఎయిర్పోర్టులో మాధవ్కు స్వాగతం పలికారు. అనంతరం విమానాశ్రయం నుంచి నగరంలోని పార్టీ కార్యాలయం వరకు బీజేపీ శ్రేణులు భారీ స్వాగత ర్యాలీ నిర్వహించారు. 1981లో విశాఖలో బీజేపీ నుంచి మొట్టమొదటి మేయర్గా N.S.N రెడ్డి గెలిచారని, మళ్లీ అదే స్ఫూర్తిని తీసుకురావాలని కార్యకర్తలకు మాధవ్ పిలుపునిచ్చారు.
ఒక కార్యకర్త ఆ విధంగా ప్రయాణం చేస్తూ ఈ స్థానానికి రావడానికి కారణం ఏంటంటే అది భారతీయ జనతా పార్టీ ఘనత. మిగతా దేశంలో ఏ పార్టీకి లేని ఒక గొప్ప సంస్కృతి మన పార్టీకి ఉంది. నేను నిజంగానే మా నాన్నగారు పివి చలపతిరావు గారి యొక్క నేపథ్యం, ఆయన యొక్క గురుతరం నాయకత్వాన్ని నేను చాలా గర్వంగా భావిస్తున్నాను. కేవలం దాని మేరకే కాకుండా సుమారు 2003 నుంచి పార్టీలో చేరిన దగ్గర నుంచి ఇవాళ వరకు జరుగుతున్న ప్రయాణంలో ఈ యొక్క మజిలీగా ఈ యొక్క ఉన్నత స్థానం వచ్చిందనే భావన. రాష్ట్ర అధ్యక్షుడంటే చాలా గౌరవప్రదమైన ఒక స్థానంగా నేను భావిస్తున్నాను. పార్టీకి సంబంధించిన వ్యక్తిగా మారటం జరిగింది కనుక మాధవ్గా కాకుండా రాష్ట్ర అధ్యక్షుడిగా రాష్ట్ర పార్టీకి ఎక్కడా మచ్చ రాకుండా మన పార్టీ యొక్క వైభవం మన ప్రాంతంలో రెపరెపలాడే విధంగా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మనందరం కూడా కలిసి కట్టుగా ఒక ప్రఖరమైన శక్తిగా మన పార్టీని మార్చాల్సిన అవసరం ఉంది.